అందరికీ నమస్తే అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో బైరెడ్డి శబరి గారికి మొన్న జరిగినటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా ఢిల్లీలో ఒక అనూహ్యమైనటువంటి ఘటన ఆవిడకి ఎదురవడం జరిగింది. సో అదేంటంటే, ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు వారు అప్పుడు ఢిల్లీలో ఉన్నట్టుగా ఉన్నారు. సో ఆయన్ని కలవడానికి బైరెడ్డి శబరి గారు, సో నందికొట్కూరు నియోజకవర్గం ఆవిడ ఎంపీగా, ఫస్ట్ టైం ఎంపీగా గెలవడం జరిగింది. అయితే ఆవిడ చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు లోపల ఉంటే ఈవిడ బయట ఉన్నారంట. బయట ఉంటే అక్కడికి వచ్చినటువంటి ఐఏఎస్ కార్తికేయ మిశ్రా గారు ఆవిడతో దురుసుగా ప్రవర్తించడం జరిగిందంట. సో మీరు ఇక్కడ ఎందుకున్నారు, మీకు ఇక్కడ పని ఏంటని చెప్పేసి, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి ఆవిడతో వాగ్వాదం చేయడం జరిగింది. అయితే మరి ఈ వాగ్వాదం ఐఏఎస్ మిశ్రా గారు ఎందుకు చేశారంటే, సో ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా మంత్రి అయినా సరే, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా సరే వాళ్ళని కలవాలంటే కామన్ మ్యాన్ అయినా అపాయింట్మెంట్ కావాలి. సో బహిరంగ సభల్లో అయితే ఎవరైనా వెళ్ళి కలిసే అవకాశాలు ఉంటుంది, కానీ ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పుడు ఖచ్చితంగా అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళాలని చెప్పేసి మిశ్రా గారు మరి మీరు అపాయింట్మెంట్ తీసుకున్నారని చెప్పేసి బైరెడ్డి శబరిపై కొంచెం ఫైర్ అయినట్టుగా తెలిసింది. అయితే సోషల్ మీడియాలో ఒక ఎంపీతో ఒక ఐఏఎస్ ఆఫీసర్ ప్రవర్తించిన తీరని చెప్పేసి మిశ్రా గారి మీద బైరెడ్డి శబరి గారు పోస్ట్ పెట్టడం జరిగింది. అయితే నిజంగా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ అపాయింట్మెంట్ తీసుకొని ఈవిడ వెళ్ళాలి, వెళ్ళకపోవడం అనేది ఈవిడ మొదటి తప్పు. సో అలాగే ఆవిడ 7 నియోజకవర్గాల పరిధిలో నంద్యాల ఇవన్నీ కూడా కొన్ని ఆవిడకి పార్టీ వ్యతిరేకంగా ఉందని చెప్పేసి కొంతమంది సోషల్ మీడియాలో కూడా చేస్తూ ఉన్నారు. అయితే నిజంగా ఏంటంటే ఈ ఘటన మనం చూసుకుంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలకి అపాయింట్మెంట్లు ఇవ్వలేదు, నెలల తరబడి అపాయింట్మెంట్లు ఇవ్వలేదని చెప్పేసి వాళ్ళు దుష్ప్రచారం చేశారు. చంద్రబాబు నాయుడు గారే నేరుగా మరి ప్రసంగాల్లో వచ్చి ఎమ్మెల్యేలకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదని చెప్పేసి ఆయన కూడా మాట్లాడడం జరిగింది. సో ఏంటంటే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా సరే ఆయనకి ఎన్నో షెడ్యూల్స్ ఉంటాయి. సో వాళ్ళని కలవడానికి ఎమ్మెల్యేలైనా ఎవరు వెళ్ళినా సరే ముందు అపాయింట్మెంట్ తీసుకోవాలి. లేకపోతే ఐఏఎస్ ఆఫీసర్లు ఆయన చుట్టూ ఉన్నటువంటి యంత్రాంగం అంతా కూడా ఎవరైనా సరే మీరు అపాయింట్మెంట్ తీసుకున్నారని అడిగే పరిస్థితులు ఉంటాయి. సో అది కూడా తెలియకుండా మనం ఎంపీ ఎమ్మెల్యే కదని చెప్పేసి వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు ఆయనకు ఉన్నటువంటి సెక్యూరిటీ వాళ్ళు కలిసే ప్రయత్నం అయితే చేయనివ్వరు, వెనక్కి తిరిగి పంపుతారు. సో బహిరంగ సభల్లో వేరేలా ఉంటుంది, ఇండివిజువల్గా ఆయన ఏదైనా మానిటైజేషన్ చేస్తున్నప్పుడు కానివ్వండి, ఇలా చేస్తున్నప్పుడు అయితే ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ వెళ్ళినప్పుడు అపాయింట్మెంట్తో పాటు వెళ్తారు. సో ఏంటంటే ఇది సోషల్ మీడియాలో లేట్గా బయటకు రావడం జరిగింది. సో కార్తికేయ మిశ్రా గారు పై మళ్ళీ బైరెడ్డి శబరి గారు నారా లోకేష్ గారికి ఫిర్యాదు చేయడం కూడా జరిగిందంట. మరైతే దీన్ని ఏ విధంగా నారా లోకేష్ గారు మరి విషయాన్ని సర్దుమణిస్తారో చూడగలగాలి. ఎందుకంటే ఎవరైనా ఆలోచించే విషయం ఏంటంటే నారా లోకేష్ గారైనా ఎవరైనా సరే చంద్రబాబు నాయుడు గారిని కలవాలంటే ఖచ్చితంగా అపాయింట్మెంట్ అనేది ఉండగలగాలి. ఎందుకంటే బహిరంగంగా వాళ్ళు మాట్లాడుకుంటారు కానీ ఇండివిజువల్గా వాళ్ళు కలవాలంటే అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళాలని చెప్పేసి వాళ్ళు చెప్తారు. కానీ ఏంటంటే కొంతమందికి అయితే అపాయింట్మెంట్లు అనేవి ఉండవు కీలకమైనటువంటి నాయకులకి. ఐఏఎస్ ఆఫీసర్ గారు కొంచెం ఆవిడ మీద గట్టిగానే మాట్లాడడం జరిగి కసురుకోవడం కూడా జరిగిందంట.